ఈ ఫంక్షనల్ మెడిసిన్ స్పెషలిస్ట్గా సో ఎన్నో చదువుకున్నారు మీరు, హోమియో వైద్యులు ఇలాగా. అయితే ఈ డయాబెటీస్ లెవెల్స్ అనేవి మీ దృష్టిలో ఏంటి అసలు? ఎంత ఉంటే డా- అది డయాబెటీస్ అన్నట్లు?
Um, నేనైతే అండి, ఫస్ట్ పేషెంట్ నాకు ఫాస్టింగ్ అండ్ పోస్ట్ లంచ్ తీసుకురాగానే ఫస్ట్ వాళ్ళ కండిషన్ అడుగుతామండి. What is the food you had one వీక్లో? తర్వాత how was your activity, sleep ఎట్లా ఉందనే బేస్ మీద దీన్ని మేము చూసుకుంటామండి. ఇప్పుడు వన్ ఫార్టీ అబో వచ్చింది, వన్ ఫిఫ్టీ, you're diabetic అని, లేదా అమ్మో you're prone to diabetes అనుకుంటే నేను చెప్పను. నేను చూసే ప్రోన్ ఫ్యాక్టర్స్ డిఫరెంట్ అండి కొంచెం.
Yes.
ఈ ఫాస్టింగ్ అండ్ పోస్ట్ది నేను లాస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను కంపారిటివ్గా. I give more preference to H B one A C, H one B A C దానికి ఇస్తాము, because it's an average and అది ఓవరాల్ మన గ్లూకోజ్ మెటబాలిజంని, మన ఇన్సులిన్ రెసిస్టెంట్ని ఒక అసెస్మెంట్లోకి, ఒక ఐడియాలోకి తీసుకుంటాం. కానీ ఇప్పుడు సపోజ్ వాళ్ళకి ఏదైనా మెంటల్ ట్రామా ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా పోయారు ఆర్ ఎనీ క్లోజ్ రిలేటివ్ పోయారు, ఆ త్రీ మంత్స్లో they were bit stressed అయినప్పుడు, if it is around one ఫార్టీది కాస్త వన్ సిక్స్టీ, టూ హండ్రెడ్ అయినా, దాన్ని నేను first we have to deal the stress. Full diabetes అనుకోం, but we will tell them, be careful, లేకపోతే నెక్స్ట్ స్టేజ్లో you will get a proper diabetes. అప్పుడు H B one A C eight or nine ఉంటే, okay, you observe yourself first. నేను you're diabetic అని డైరెక్ట్గా చెప్పాం. So what we think metabolism effect అవుతుంది అనేది ఏంటంటే హైపోథైరాయిడిజం. ఎప్పుడైతే హైపోథైరాయిడిజం కనపడుతూ ఉంటుందో, టీ త్రీ లెవెల్స్ తగ్గుతూ ఉంటాయో, ఫస్ట్ స్టెప్ అది definitely we consider. Uric acid levels raise అవ్వటం, that affects your diabetes. Magnesium levels, magnesium తక్కువ ఉండటం అనేది సిమ్టమాటిక్గా కనిపించిన, ఎందుకంటే మెగ్నీషియం అనేది ఒక మిరాకల్ మాలిక్యూల్ అండి. ఆ, మనకు అది సీరం లెవెల్లో వన్ పర్సెంట్ ఉంటుంది, ninety nine percent in the cell, సెల్లోనే ఉంటుంది. So we can't assess through lab tests. So మనం పేషెంట్ని అయితే పల్స్ ద్వారా లేదా పేషెంట్ యొక్క హిస్టరీ ద్వారా we have to understand if he is having magnesium deficiency or not. So magnesium deficiency ఉన్నప్పుడు we have some symptoms like restless syndrome, కాళ్ళు ఇలా ఊపుతూ ఉంటారు, ట్విచ్చింగ్స్ ఉంటాయి, క్రేవింగ్స్ ఉంటాయి, లైక్ ఫర్ షుగర్, చాక్లెట్, ఈ రెండు క్రేవింగ్స్ ఉంటాయి పిల్లల్లో. అది ఎక్కువ చెప్తున్నా ఫస్ట్ సిమ్టమ్స్ ఇది ప్రయర్ టు, అంటే మెగ్నీషియం డెఫిషియన్సీ ముందు. అప్పుడే మనం కనుక వాళ్ళ హిస్టరీ, అందుకని we have a detail history taking.
Yes yes
ఎప్పుడైతే ఆ డీటెయిల్ హిస్టరీ తీసుకుంటాం, we assess all these things అనమాట. ఎట్లా ఉంది వీళ్ళకి, ఈ మినరల్లో ప్రాబ్లం ఉందా? సో మెగ్నీషియం, షుగర్ మీకు తినటం ఇష్టమా, షుగర్ క్రేవింగా? Even if you say it's poisonous, you are going for the షుగరా? Then you have something lack of. బాడీలో ల్యాక్ ఆఫ్ ఉంటేనే your mind will crave for something. ఇష్టం ఉండటం is normal, craving is different.
సో ఆ లెవెల్లో కూడా మేము మనం చూసుకుంటాం. So next magnesium deficiency, vitamin D deficiency. మనం ఇంకొక మేజర్ చేసే పాయింట్ ఏంటంటే మనం వైటమిన్ డి సప్లిమెంట్ చేసేస్తాం. ఇప్పుడు ఒక ఆర్థోపెడిక్ దగ్గరికి వెళ్ళాము or you had any bone pains, you are supplemented with vitamin D.
అవును. హ్మ్.
ఇప్పుడు వచ్చేసింది awareness.
హ్మ్.
But vitamin D activate అవ్వాలి పూర్తిగా అంటే we need magnesium, we need omega three.
హ్మ్.
ఆ మూడు లేనిదే vitamin D will not be activated.
హ్మ్.
So serum లెవెల్స్లో మీకు రీడింగ్ కనపడుతుంది వైటమిన్ డి, కానీ at the cellular level nourishment జరగదు, పూర్తిగా అవ్వదు.
హ్మ్.
So still you will be with the disease. అంటే వైటమిన్ డి ఇష్యూ కాదని మనం అనుకుంటాం, but we need magnesium.
హ్మ్. హ్మ్.
So ఏమవుతుందంటే అప్పుడప్పుడు ఎక్సెస్ వైటమిన్ డి వెళ్ళిపోయి మన మెగ్నీషియం తక్కువ ఉన్నా కూడా you start me magnesium డిప్లీషన్లోకి వెళ్తుంది, వాళ్ళకు కూడా డయాబెటీస్ కనపడుతుంది.
అవును. ఆహా!
సో ఈ న్యూట్రిషన్ ఇది ఒకటి. నెక్స్ట్ మేజర్ పార్ట్ ఐరన్ అండి.
హ్మ్.
ఈ ఐరన్ స్పెక్ట్రమ్ ఒకటి ఇప్పుడు మనకి తెలియదు కానీ it's an underlying epidemic, anemia.
హ్మ్. హ్మ్.
Everybody has anemia.
హ్మ్.
Five అయితే సెల్యులార్ లెవెల్లో, సీరం ఫెరటిన్ లెవెల్లో, లేదా ఐరన్ your haemoglobin బాగానే ఉంటుంది కానీ ఐరన్ డిప్లీషన్ అయిపోయి ఉంటుంది, లేదా ట్రాన్స్ మీకు ట్రాన్స్ఫర్ చేసేది దాన్ని ఆ ట్రాన్స్ఫరెన్స్ తక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో సమ్ ఇంబ్యాలెన్స్ అనేది ఉంటూనే ఉంటుంది.
హ్మ్.
That chronic anaemia ఉన్నప్పుడు కూడా your metabolism will not happen.
అవును.
మనం ఎక్కడి వరకు ఉన్నామండి, ఇన్సులిన్ ఉన్నాం, గుడ్ ఫుడ్ ఉన్నాం, ఇక్కడ వరకు ఆలోచిస్తాం.
హ్మ్. హ్మ్.
అది మైటోకాండ్రియాలోకి వెళ్ళాలి, దానికి కావాల్సింది ఏంటి?
హ్మ్.
ఆక్సిజన్.
హ్మ్.
ఆక్సిజన్ అందలేదనుకోండి, ఫైనల్గా మనం తీసుకున్నది ఇక్కడ వరకు అసలు రీచ్ అయినా దానివల్ల ప్రయోజనం లేదు.
హుహు.
So iron plays a very important role. So నా ఉద్దేశంలో these are the pre parts of any metabolic syndrome.
Yes.
So we look for this first. ఈ ఫాస్టింగ్ ఇది we consider it at a very superficial level. ఇది ఇంపార్టెంటే కాదనట్లే, బట్ బ్యాక్గ్రౌండ్ తెలుసుకుంటే దీన్ని మాడిఫై చేయొచ్చు. దీన్ని టెంపరీగా మనం కంగారు పడటంలో పూర్తి సొల్యూషన్ ఎప్పటికీ రాదు.
హ్మ్. హ్మ్. యెస్. అయితే మ్యామ్, ఇప్పుడు మరి ఈ డయాబెటిస్‌ని పూర్తి స్థాయిలో రివర్స్ చేయొచ్చా?
నీడ్స్ ఈక్వల్ ఎఫర్ట్ అండి, from the patient and from the doctor.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అదేమి మెడిసిన్ వేసుకోగానే నెక్స్ట్ మంత్ కల్లా చెక్ చేసుకునే విషయం కాదు.
హ్మ్.
మీకు మీకు అందుకనే నేను ఫస్ట్ మేము చెప్పింది ఆ ఫుల్ ప్రాసెస్ అంతా నేను ఎక్కడ బ్లాక్ ఉంది, టూ త్రీ టైమ్స్లో బ్లాక్ ఉందా దాన్ని రివర్స్ చేసుకునేంత వరకు ఓపిక పట్టాలి.
అవును. హ్మ్.
The lifestyle and the diet should be followed అండి.
హ్మ్.
లైఫ్ లాంగ్ ఏమి కూడా మిమ్మల్ని డైట్స్ మీదే ఉండమని లేకపోతే అంతా అవాయిడ్ చేయమని ఎప్పుడు చెప్పం, కానీ అవేర్నెస్ ఉండటం వెరీ ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. యెస్.
ఎందుకంటే నేను మామూలుగా ఇన్స్టాగ్రామ్స్లో గురించి చేస్తుంటే అంటే ఇంక ఇప్పుడు తినకూడదా, ఇంకా లైఫే వేస్టా అనే వాళ్ళకి ఇంక దీని గురించి అసలు మన డిస్కషనే లేదు.
హ్మ్. అవును.
మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ లీడ్ చేయాలి, మన లైఫ్ లాంగ్ మన ఇష్టమైన ఫుడ్ తింటూ ఉండాలి, అట్ the సేమ్ టైం హెల్త్ని రిస్టోర్ చేయాలి అన్న వాళ్ళకి నేను చెప్పేది హెల్ప్ఫుల్.
హ్మ్. యెస్.
అంతేగాని ఇంకా ఇది ఒక్కటి తినకపోతే మాకు ఇంకా లైఫ్లో ఎంజాయ్మెంటే లేదనుకున్న వాళ్ళకి అనవసరం, లైఫ్ పక్కన పెట్టేసేయటం, అది తినేయటమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
So to lead a quality of life ఇంకా మనకి అండ్ హెల్త్ రెండు రావటం కోసం మనం చెప్పిన రెగ్యులేటెడ్ వేలో ఉండాలి అంటే అది effort from patient and doctor ఇద్దరు వైపు నుంచి ఉంటే కానీ అది పూర్తిగా రివర్స్ అవ్వదు.
హ్మ్. హ్మ్. రివర్స్ అవుతది.
అవుతుంది డెఫినెట్లీ, because it's a డిజార్డరే.
హ్మ్.
We have to just find the order, we have to just find the dis రెగ్యులేషన్ని regulate చేసుకోవటమే.
హ్మ్. హ్మ్.
అది మనం ప్రిపేర్, నేను అదే అన్నాను, ఈ జెనెటిక్స్లో ఉంది కాబట్టి ప్రిపేర్ అయిపోయి మనం లోపలికి వెళ్ళిపోదాం అంటే then you will have its effects.
హ్మ్. Yes.
ఇప్పుడు మన అందరం జనరల్గా చూస్తుంటే డయాబెటీస్ యొక్క కాంప్లికేషన్స్ గురించి మాట్లాడుకుంటాం. Let us deal the diabetes కదా, అప్పుడు కాంప్లికేషన్స్ వరకు వెళ్ళాల్సిన అవసరం పడదు.
హ్మ్. అవును.
సో వీళ్ళకి గట్, మనం గట్ హెల్త్ ప్రాపర్గా రీట్రైన్ చేసుకుంటూ మనం కొన్ని లైఫ్ స్టైల్, సి మీ లైఫ్ స్టైల్ కనుక కరెక్ట్గా ఉండుంటే మీకు డయాబెటీస్ వచ్చేదే కాదు కదా.
హ్మ్. హ్మ్. అవును.
So there it shows you're on a wrong path అయినప్పుడు it is wise to change the path to have a health.
హ్మ్. Yes. చాలా చక్కగా చెప్పారు మేడం. సో, ఇప్పటి వరకు డయాబెటిస్ రాలేదు. ఒక నాలుగు ఈ ఆహ్, ఖచ్చితంగా ఈ నాలుగు ఆహారాలు మీరు అవాయిడ్ చేయండి. మీకు డయాబెటిస్ రాదు అంటే ఏమైనా ఉంటాయా?
షుగర్స్ అండి, హై షుగర్స్. నేను షుగర్ ఎందుకు అంటాను అంటే I mean ప్రాసెస్డ్గా ఉంటుందండి ఆ షుగర్. షుగర్లోనే టెన్ టైప్స్ ఆఫ్ షుగర్స్ ఉంటాయి, like high corn syrup sugar. So ఆ కైండ్ ఆఫ్ షుగర్ ఉన్నది తరచుగా తినకండి.
ఆ!
That is the main thing. ఇప్పుడు ఇవాళ మీరు తిన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ ఐస్ క్రీమ్ తిన్నారు, మళ్ళీ నెక్స్ట్ డేనే ఐస్ క్రీము లేదా నెక్స్ట్ వీక్లోనే ఐస్ క్రీమ్ అంటే మీ బాడీకి టైం ఇవ్వండి at least to detox yourself. If suppose your body is healthy, absolutely healthy, మీకు ఏ ఇష్యూ లేదు, చిన్నపిల్లలు ఫోర్టీన్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ వెళ్ళారు, ఐస్ క్రీమ్ తిన్నారు, it will effect.
హ్మ్. హ్మ్.
కానీ ఏమవుతుందండి అక్కడ దాని యొక్క ఎఫెక్ట్ కన్నా మన బలం ఎక్కువ ఉంటుంది. అంటే రోగాన్ని కాజ్ చేసే ఫ్యాక్టర్ కన్నా రోగి బలం ఎక్కువ అవటం వల్ల మనకు అసలు దాని ఎఫెక్టే తెలియదు.
హ్మ్.
And we think it didn't affect us. అలా ఉండదండి, ఇట్ ఎఫెక్టెడ్.
హ్మ్.
కానీ ఏం జరిగింది, మీ రిపేర్ వాజ్ గుడ్, అందుకనే you could overcome it అంతే. But it showed its effect.
హ్మ్.
ఇప్పుడు మీరు ఇలా చేశారు, నెక్స్ట్ వీక్ మళ్ళీ తీసుకున్నారు, మళ్ళీ it will act. ఇట్లా మీరు ఫ్రీక్వెంట్గా తీసుకుంటూ వెళ్తే స్లోలీ దాని స్ట్రెంగ్త్ పెరుగుతుంది. ఎందుకంటే ఇది అన్నిసార్లు రిపేర్ చేయలేదు, it will get exhausted.
Yes.
సింపుల్గా అర్థం చేసుకోవడానికి it will get exhausted, me immunity will get exhausted, me inflammation. See, inflammation is not bad. Inflammation అనేది ఒక ఫైట్, ఒక ఫైట్ మెకానిజం. సో మీరు ఒక షుగర్ తిన్నారు, షుగర్ తినగానే అది injury because of its chemical or process వల్ల గట్ని ఇంజురీ అవుతుంది, అక్కడ ఉండే బయోమ్ చేంజ్ అవుతుంది, వెంటనే మీ ఇమ్యూన్ యాక్టివ్ అవుతుంది, యాక్టివ్ అయ్యి వెంటనే దాన్ని న్యూట్రలైజ్ చేయడానికి ట్రై చేస్తుంది.
హ్మ్.
That is మనకు అసలు తెలియని కూడా తెలియదు ఆ విషయం జరిగినట్టు. సో you are healthy, కానీ that inflammatory action was there. స్లోగా ఏమవుతుందంటే అది ఇన్ఫ్లమేషన్లోనే ఉంటున్నట్టు ఉంటుంది situation if you are taking it regularly.
హ్మ్.
అంటే మీరు వార్ జోన్ డిక్లేర్ చేసేస్తున్నట్టు మీ బాడీలో, ఆల్వేస్ బీ అలర్ట్ అని.
హ్మ్.
సో మీ అడ్రినల్స్ ఇక్కడ always on stress, okay something is coming, నేను ఇప్పుడు రెడీగా ఉండాలి, I have to inflame, I have to act. బయట వేస్తే స్టిరాయిడ్, న్యాచురల్ స్టిరాయిడ్ రెండు ఉంటాయి కదండి. సో what is steroid అండి? Steroid is an alarming situation in the body. అది వెంటనే okay you have emergency button on, so అన్ని stress hormones are release to relieve the stress immediately.
అయిపోగానే it should get back to normal. That is the point. That regulation should be there. అది లేదనుకోండి, it will be in that chronic part.
హ్మ్.
ఆ క్రానిక్ స్ట్రెస్ ఆ chronic stress is harmful, chronic inflammation is harmful.
హ్మ్.
So మనకేమవుతుంది, కంటిన్యూస్గా వాళ్ళు అలాంటి కైండ్స్ ఆఫ్ ఫుడ్సే తీసుకుంటూనే ఉన్నారు అనుకోండి, లేదా ఇవాళ షుగర్ తిన్నారు, నెక్స్ట్ డే ఇంకొక ఇన్ఫ్లమేటరీ మైదా తిన్నారు, ఆ నెక్స్ట్ డే ఇంకొక ఇన్ఫ్లమేటరీ ఫుడ్ తిన్నారు, the process will be continuing కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నా అడ్వైజ్ ఏంటంటే, ఫర్ హెల్దీ పర్సన్, మీరు సపోజ్ మీకు ఏదైనా నచ్చింది తిన్నా, give a gap, at least ఒక టూ మంత్స్ ఆగండి.
హ్మ్. హ్మ్.
ఆ టూ మంత్స్ అయ్యాక కావాలంటే you we want to taste, you can taste it. అప్పుడు మీరు ఇది వదులుకోరు, మీ హెల్త్ని వదులుకోరు, మీ సిస్టమ్ వదులుకోరు. అక్కడ మెయిన్ పాయింట్ is mind అండి. What I strongly believe is mind is important. ఎందుకంటే మైండ్లో రెగ్యులేషన్ అనేది ఉందనుకోండి, you can enjoy everything. మనం ఆ చిన్ని లాజిక్ మిస్ అయిపోతాం. ఆ రెగ్యులేషన్ ఉండాలి అంటే we need a discipline.
Yes.
Discipline ఉంటే automatically you will be regulated, you will enjoy the life. కానీ ఇప్పుడు కాలం జనరేషన్కి ఆ రెగ్యులేషనే నచ్చదు.
హ్మ్.
ఎప్పుడు ఏది అనిపిస్తే చేయాలి, ఇందులో ఏముంది, అక్కడే ప్రాబ్లం వచ్చింది అనేది.
అవును.
That's what is a psychosomatic factor for diabetes.
హ్మ్.
Diabetes అని థైరాయిడ్ అనుకోండి, ఎందుకంటే there is a dysregulation in the body.
Yes.
So avoid sugars and artificial kind of any sweeteners అండి.
హ్మ్.
సెకండ్ థింగ్ మైదా.
హ్మ్.
ఎందుకంటే ఏదైనా సరే స్టార్ట్ అవ్వాలంటే it it goes from the gut.
హ్మ్.
So మనం గట్ హెల్త్ అండ్ లివర్ హెల్త్ని జాగ్రత్తగా ఉంచినంత వరకు then you will not have any issue. So you should avoid artificial sweeteners and sugars.
హ్మ్.
Second thing, avoid all kind of maida related foods అండి, and any G M O related foods at a regular basis.
హ్మ్. హ్మ్.
Third ఏమో రిఫైన్డ్ ఆయిల్స్ అండి.
హ్మ్.
ఎందుకంటే ఆ ఆయిల్స్ వచ్చి మనకి గుడ్ ఫ్యాట్, బ్యాడ్ ఫ్యాట్ అనను కానీ the fat which is useful to us ని దూరం చేసేస్తున్నాయి.
హ్మ్.
అది కాకుండా సేమ్ ప్రాబ్లం రిఫైన్డ్ ఆయిల్లో కూడా we have this petrochemicals అనుకోండి, రిఫైన్ చేసే ప్రాసెస్ ఒకసారి మీరు చూస్తే హోల్ మొత్తం అన్నిటినీ అది ఎఫెక్ట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
So these three things should be avoided అండి for sure.
హ్మ్.
And fourth thing అయితే I would say proper sleep అండి.
హ్మ్.
Maintain your sleep timings. Sleep timings అనేది ప్రాపర్గా ఉంటే మ్యాక్సిమం మీకు ఇష్యూస్ రావు.
హ్మ్.
ఒకవేళ ఏమైనా ఉన్నా రిపేర్ చేసే మీ ఛాన్స్ ఇస్తున్నారు బాడీకి.
Yes.
So sleep by ten, get up by four or at least six.
హ్మ్. హ్మ్.
But sleeping at twelve and getting up at seven thirty is not advisable.
హుహు.
ఎందుకంటే we have a hormone called melatonin released అండి. ఎట్ మెలటోనిన్ ఒక్కటే కాదు, we have pineal gland activate అవుతుంది.
హ్మ్.
There are many mechanisms which happen ఎప్పుడైతే మనం పడుకుంటామో, when we go into a deep sleep అండి.
హ్మ్. హ్మ్.
So we expect to sleep by ten. అప్పుడు లెవెన్కి మీ డీప్ స్లీప్కి వెళ్తారు, and eleven to three or four you are at least in a good sleep.
హ్మ్. Yes.
That gives a rest rest and repair to your whole body.
హ్మ్.
So these four things are the main things which ఇప్పుడు కాలం ఎవరైనా మెయింటైన్ చేసుకోవటం బెటర్.
యెస్. ఖచ్చితంగా మ్యామ్. చాలా చక్కగా చెప్పారు. అయితే వీళ్ళకి వాకింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంటు. సో, డయాబెటిస్‌ని తగ్గిస్తది. డయాబెటిస్ రాకుండా ఉండాలన్నా కూడా ఆహ్, కూడా ఇది మంచి హ్యాబిట్ అని కూడా చెప్తారు. సో, వాకింగ్ ఎంతసేపు చేయాలి వచ్చిన వాళ్ళు?
యాక్చువల్లీ అండి, నా ఉద్దేశంలో వాకింగ్ is normal అండి, న్యాచురల్ థింగ్.
ఆ!
అంటే వాకింగ్ అనేది అసలు ఎక్సర్సైజ్ కానే కాదు.
హ్మ్.
వాకింగ్ అనేది <laughs> నార్మల్ కదలిక. I mean, like, it's your your walking. నా దానికన్నా what is what my suggestion is H I I T అని హై ఇంటెన్సిటీ ఎక్సర్సైజెస్ ఉంటాయి, లేదా కోర్ స్ట్రెంత్ పెంచే ఎక్సర్సైజెస్, ఎక్కడైతే మీ రెగ్యులర్ మెటబాలిజం కన్నా మీరు కొంచెం ఎక్కువ మెటబాలైజ్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ వాకింగ్ అనేది ఏంటంటే అండి, మనం తీసుకునే ఫుడ్ తర్వాత జనరల్లీ అందరూ పడుకోవటానికి వెళ్ళిపోతారు, Because me simple logic అండి అది.
హ్మ్.
డైజెషన్ కానీ circulation is whole concentrated to the digestive system కాబట్టి మై బాడీకి or brain goes tends to sleep. అది చేయొద్దు.
హ్మ్.
అట్లీస్ట్ ఒక half an hour be active అండి. బి అప్పుడు దానికి like now they are suggesting to go for a small walk.
Yes.
Small walk is in the sense మీరేం బయటికి వెళ్ళక్కర్లేదు, బట్ there is ఒక న్యాచురల్. బట్ నా సజెషన్లో ఓన్లీ ఇక్కడ walking is okay, but actual వేలో please have some time for at least some more exercises, like కొంచెమైనా వేర్, ఎందుకంటే ఇన్నర్ స్ట్రెంగ్త్ పెరగాలండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మెటబాలిజం సెల్యులార్ లెవెల్లో రావాలి, అప్పుడే that will help.
హ్మ్.
లేదంటే walking is not, I mean, నేను వాక్ చేస్తున్నానంటే నేనైతే దాని ఎక్సర్సైజ్ కింద కన్సిడర్ పూర్తిగా చేయను.
ఎస్.
బట్ మీకు ఓల్డ్ ఏజ్ వాళ్ళకి That helps, yeah, డెఫినెట్గా.
హ్మ్.
కానీ వీళ్ళకి ఓల్డ్ ఏజ్ వాళ్ళకైతే ఆఫ్టర్ సిక్స్టీ నా సజెషన్ ఏంటంటే అది వాళ్ళ మైండ్ ద్వారా ఎక్కువ ట్రిగర్ అవుతుందండి.
హ్మ్.
ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేసినట్టయితే వాళ్ళు ఇప్పుడు సిక్స్టీ వరకు మనం రెస్పాన్సిబుల్ ఏజ్లో ఉంటాం. We have responsibilities, we have to take care of it.
హ్మ్.
Sixty తర్వాత we are for our selves.
హ్మ్.
మనం ఓన్లీ సపోర్ట్ చేసే తగ్గే ఉండాలి.
హ్మ్.
మనం మన లైఫ్ స్టైల్, మనం ఎంత కామ్గా ఉండటం, ఎంత రిలాక్స్డ్గా ఉండటం అనేది ఉంటే వాళ్ళలో పారాసింపథెటిక్ సిస్టమ్ అనేది వాళ్ళలో అంత యాక్టివ్గా ఉండి రిలాక్సేషన్ అనేది జరుగుతుంది. వాళ్ళకి ఎక్కువగా అలా వాక్ చేయటం బెటర్ వాళ్ళు ఫర్ రిలాక్సేషన్.
హ్మ్.
అప్పుడు వాళ్ళకి డయాబెటీస్ మెయింటైన్ చేయడం ఈజీ. ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేస్తే ఆఫ్టర్ సిక్స్టీ కూడా వాళ్ళకి thoughts process, because we go with the pulse, వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు, నిద్ర పట్టట్లేదు అంటారు, వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
సో నేను జనరల్ సజెస్ట్ చేసేది ఏంటంటే వాళ్ళు ఈ ఇంటర్ఫిరెన్సెస్ తగ్గించుకుని ఎప్పుడు అవసరమో దాని వరకు రావటం you have, ఎందుకంటే ఆ వైస్నెస్ అప్పుడే అవసరం అండి.
హ్మ్.
లేదనుకోండి వాళ్ళకి వాళ్ళు హ్యాపీగా వాళ్ళ లైఫ్ వాళ్ళు రిలాక్స్గా ఉండటం is what suggestible. అప్పుడు వాళ్ళకి ఎక్కువ మేనేజ్మెంట్ అవుతుంది ఆఫ్ డయాబెటీస్, ఎందుకంటే హై ఇంటెన్సిటీ ఎక్సర్సైజ్ వాళ్ళు చేయలేరు కాబట్టి.
యెస్. ఎస్. ఖచ్చితంగా. హ్మ్. ఖచ్చితంగా మ్యామ్. చాలా చక్కగా చెప్పారు. అసలు డయాబెటిస్ అంటే ఏంటంటే నేను ఫస్ట్ టైం విన్నాను అసలు ఇట్లా డిఫైన్ చేస్తారా డయాబెటిస్‌ని అని. సో, అసలు మన బాడీలో మెకానిజం ఎలా జరుగుతుంది? ఏంటి? సో, ఇదొక పెద్ద సబ్జెక్ట్. చాలా చక్కగా చెప్పారు. ఈ సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాం రకరకాల డిసీజెస్ మీద మన లైఫ్ స్టైల్ అసలు ఎలా ఉండాలి? ఏంటి అనేది. సో, ఒకసారి ఖచ్చితంగా నేను మీ సెంటర్‌కి వస్తాను. విజిట్ చేస్తాను. అసలు ఎట్లాంటి ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది అక్కడ అనేది.
తప్పకుండా అండి.
సో, క చాలా న్యూగా ఉంది ఇది. జనరల్‌గా డాక్టర్స్ మందులిస్తారు, తగ్గిస్తారు అది. ఇ ఇది చాలా న్యూగా ఉంది. ట్రీట్మెంట్ అనేది అందరికీ తెలియాలి. సో, చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. కంటిన్యూ చేద్దాము.
ఓకే అండి, నమస్తే అండి.
ధన్యవాదాలు.